హైదరాబాద్ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో ఎవరు గెలిచారు? కాంగ్రెస్, బీఆర్ఎస్ అండ్ బీజేపీ ఈ మూడింటిలో ఏ పార్టీ గెలిచింది? ఏ పార్టీకి ఎన్ని ఓట్లు పోలయ్యాయి? ప్రచారంలో అధికార పార్టీ కాంగ్రెస్ అండ్ ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ ఒకరికంటే ఒకరు పోటాపోటీగా ప్రచారాలు చేశారు. మరి ఏ పార్టీ జూబ్లీహిల్స్లో జెండా ఎగురవేసింది అనే ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఘన విజయం సాధించారు. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత రెండో స్థానంలో నిలవగా బీజేపీ డిపాజిట్ కోల్పోయింది. కౌంటింగ్ ప్రారంభంలో హోరాహోరీ పోరు తప్పదని అనిపించినా రెండో రౌండ్ నుంచి పూర్తిగా కాంగ్రెస్ వైపు ఏకపక్షంగా మారింది. బీఆర్ఎస్ బలంగా ఉన్న ప్రాంతాల్లో కూడా నవీన్ యాదవ్ స్పష్టమైన ఆధిక్యం ప్రదర్శించి విజయం సాధించారు. దీంతో కాంగ్రెస్ శ్రేణులు గెలుపు సంబరాలు మొదలు పెట్టేశారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ గడ్డపై కాంగ్రెస్ జెండా ఎగిరింది. ఉప ఎన్నికల్లో హస్తం పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ 24,729 ఓట్లతో ఘన విజయం సాధించారు. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత రెండో స్థానంలో సరిపెట్టుకోగా బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డి డిపాజిట్ కోల్పోయారు. కౌంటింగ్ ప్రారంభంలో పోటాపోటీ అత్యంత హోరాహోరీగా సాగుతుందని అన్నారు. మొదట జరిగిన పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపులో కాంగ్రెస్ పార్టీ కేవలం 4 ఓట్ల స్వల్ప ఆధిక్యంలో మాత్రమే కనబరిచింది. కీలకమైన షేక్పేట ప్రాంతానికి సంబంధించిన తొలి ఈవీఎం కౌంటింగ్లో కూడా కాంగ్రెస్ ఆశించిన భారీ మెజారిటీ రాలేదు. దీంతో పోరు చివరి వరకు నువ్వా నేనా అన్నట్లుగా కొనసాగుతుందని, బీఆర్ఎస్ గట్టి పోటీ ఇస్తుందని భావించారు అంతా. అయితే రెండో రౌండ్ పూర్తయిన తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. తొలి రౌండ్లో 47 ఓట్ల స్వల్ప ఆధిక్యం కనబరిచిన నవీన్ యాదవ్ ఆ తర్వాత ఏ రౌండ్లోనూ వెనుదిరిగి చూడలేదు. ప్రతి రౌండ్లోనూ దూసుకెళ్లిపోయారు. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉన్న ఎక్కువ ఓట్లు వస్తాయని అంచనా వేసిన ప్రాంతాల్లోనూ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ స్పష్టమైన ఆధిక్యాన్ని ప్రదర్శించారు. దీంతో ప్రతి రౌండ్లోనూ కాంగ్రెస్కు 3,000కు పైగా ఓట్ల మెజార్టీ సాధిస్తూ వెళ్లారు. ఆరో రౌండ్లో మొత్తం మెజార్టీ 15,000 దాటగా ఎనిమిదో రౌండ్ వచ్చేసరికి మెజార్టీ 20,000 మార్కు క్రాస్ అయింది. దీంతో నవీన్ గెలుపు ఖాయమైంది. జూబ్లీహిల్స్ విజయంతో కాంగ్రెస్ శ్రేణుల సంబరాల్లో మునిగిపోయారు. మంత్రులు, ఎమ్మెల్యేలు స్వీట్లు పంచుకొని హర్షం వ్యక్తం చేశారు. మొదటి రౌండ్లో నవీన్ యాదవ్ కాంగ్రెస్ అభ్యర్థికి 8,911 ఓట్లు వచ్చాయి. మాగంటి సునీత బీఆర్ఎస్ అభ్యర్థికి 8,864 ఓట్లు పోలయ్యాయి. దీపక్ రెడ్డి బీజేపీ అభ్యర్థికి 2,167 ఓట్లు పోలయ్యాయి. రెండో రౌండ్లో చూసుకుంటే నవీన్ యాదవ్ 9,691, మాగంటి సునీత 8,609, దీపక్ రెడ్డి 3,475 ఓట్లు పోలయ్యాయి. మూడో రౌండ్లో చూసుకుంటే నవీన్ యాదవ్ 11,082, మాగంటి సునీత 8,082, దీపక్ రెడ్డి 3,475 ఓట్లు పోలయ్యాయి. నాలుగో రౌండ్లో నవీన్ యాదవ్ 9,567, మాగంటి సునీత 6,020, దీపక్ రెడ్డి 1,935 ఓట్లు పోలయ్యాయి. ఐదో రౌండ్లో చూసుకుంటే నవీన్ యాదవ్ 12,283, మాగంటి సునీత 8,985, దీపక్ రెడ్డి 1,273 ఓట్లు పోలయ్యాయి. ఆరో రౌండ్లో చూసుకుంటే నవీన్ యాదవ్ 9,553, మాగంటి సునీత 6,615, దీపక్ రెడ్డి 1,666 ఓట్లు పోలయ్యాయి. ఇలా 9వ రౌండ్ వచ్చేసరికి కాంగ్రెస్ గెలుపు ఖాయమైంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయానికి దగ్గరైంది. 9వ రౌండ్లో 2,117 ఓట్ల మెజార్టీ సాధించింది. మొత్తంగా 9 రౌండ్లు పూర్తయ్యేసరికి 23,162 ఓట్ల మెజార్టీ సాధించింది. మరో రౌండ్ మాత్రమే కౌంటింగ్ మిగిలి ఉండగా నవీన్ యాదవ్ విజయం ఖాయమైంది. దీంతో కాంగ్రెస్ శ్రేణులు సంబరాల్లో మునిగిపోయారు. బాణాసంచా, స్వీట్లు పంచుకుని హర్షం వ్యక్తం చేస్తూ. 10వ రౌండ్ ముగిసేసరికి కాంగ్రెస్ అభ్యర్థి 24,729 ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధించాడు నవీన్ యాదవ్. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో కాంగ్రెస్ జెండా ఎగురవేశాడు. అన్ని రౌండ్స్ ముగిసేసరికి అధికార కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్కు మొత్తం 98,988 ఓట్లు పోలయ్యాయి. ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతకి 74,259 ఓట్లు పోలయ్యాయి. బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డికి 17,061 ఓట్లు పోలయ్యాయి. జూబ్లీహిల్స్ ప్రచార సభలో సీఎం RevanthReddy గారు 30,000 మెజారిటీతో గెలిపించాలి అని అన్నట్టుగానే దగ్గర దగ్గర 30,000కు 25,729 ఓట్ల మెజార్టీ వచ్చింది.
లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మిస్ కాకుండా ఉండడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.